ప్రచేతసులు ఎవరు అని అడిగిన విదురునకు మైత్రేయ మహాముని ధ్రువుని వంశీయుల గురించి ఇలా చెప్పాడు. ధ్రువుని పెద్ద కుమారుడైన ఉత్కలుడు పుట్టుకతోనే పరమసాత్వికుడు, శాంతమూర్తి, నిస్సంగుడు, నిష్కళంకుడు, సమదర్శనుడు. యోగాగ్నిచే కర్మవాసనలు నశించగా మందబుద్ధి వలె పంచేంద్రియాలు పనిచేయని జడుని వలె ప్రవర్తించేవాడు. సర్వజ్ఞుడైనా నివురుగప్పిన నిప్పులాగా ఉంటూ దేనిని ఆశించక నిత్యము బ్రహ్మధ్యానములోనే ఉండేవాడు. ధ్రువుడు బదరీకాశ్రమం వెళ్ళిపోయిన తరువాత మంత్రులు పెద్దలు ఉత్కలుని పిచ్చివానిగా భావించి తమ్ముడైన వత్సలునికి పట్టం కట్టారు. వత్సలునికి స్వర్వీధి అనే భార్య ద్వారా పుష్పార్ణుడు మొదలైన ఆరుగురు కొడుకులు కలిగారు. పుష్పార్ణునకు ప్రభ ద్వారా ప్రాతః, మధ్యందిన, సాయం అనేవారు. దోష ద్వారా ప్రదోషుడు, నిషీధుడు, వ్యుష్ఠుడు అనేవారు ఆరుగురు కొడుకులు కలిగారు. పుష్టునకు వ్యుష్ఠునకు పుష్కరిణియందు సర్వతేజస్సు అనే కుమారుడు కలిగాడు. సర్వతేజునికి ఆకూతియందు చక్షుస్సు జన్మించాడు. అతడు మనువైనాడు. చక్షుస్సుకు నడ్వలయందు ఉల్ముకుడు మొదలైన పన్నెండుగురు పుత్రులు కలిగారు. ఉల్ముకునికి పుష్కరిణి అనునామెకు అంగుడు, అంగీరసుడు మొదలైన ఆరుగురు కుమారులు కలిగారు. అంగునికి మృత్యువు పుత్రిక అయిన సునీతకు వేణుడు అనే కొడుకు పుట్టాడు. ధ్రువుని వంశంలోని వారి పేర్లు కాలము, తేజస్సుతోనే చాలామందికి పెట్టబడినట్టు కనిపిస్తుంది. ధ్రువుడు జ్యోతిర్మండలంలో స్థిరముగా ఉంటాడు. అతని భార్య భ్రమి అతని చుట్టూ తిరిగే జ్యోతిష్చక్రము. వారి కుమారుడు ఉత్కలుడు కాలప్రభావము లేనివాడు. వత్సరుడు కాలమానంలో కొలతబద్ధ. స్వర్వీధి గ్రహ నక్షత్రాల రహదారి. వారి ఆరుగురు కొడుకులు ఆరు ఋతువులు. ప్రభ, దోష, పగలు, రాత్రి సూచిస్తాయి. పగలు ప్రాతర్మధ్యాహ్న సాయంకాలాలు అనే మూడు భాగాలు. రాత్రి ప్రదోష, నిషీధ, యుష్ట అనే మూడు భాగాలు. సర్వతేజస్సు అంటే జ్ఞానస్వరూపము, ఆకూతి అంటే సంకల్పము, మనువు అంటే ఎరుక, చక్షువు దృష్టి వెలుగు. చక్షువు యొక్క అర్థం దృష్టి వెలుగు. రాజర్షి అయిన అంగభూపతి సంతానం గురించి యజ్ఞం చేశాడు. యజ్ఞకుండం నుండి ఒక పురుషుడు వచ్చి ఒక బంగారు పాత్రలో పాయసము ఇవ్వగా అంగరాజు దానిని గ్రహించి భార్య అయిన సునీతకు ఇచ్చాడు. సునీత అధర్ముని వంశానికి చెందిన మృత్యువు యొక్క కుమార్తె. ఆమెకు ఒక పుత్రుడు జన్మించాడు. అతని పేరు వేనుడు. అతడు మాతామహుని గుణగణ లక్షణాలతో చిన్నప్పటి నుండి అధర్మ ప్రవర్తనుడై అధర్మవర్తనుడై హింసాత్మకుడై మెలిగేవాడు. అడవిలోని సాధు జంతువుల్ని, వీధిలో ఆడుకునే చిన్నపిల్లల్ని నిర్దాక్షిణ్యంగా చంపేవాడు. అంగరాజు తన కుమారుని సరియైన మార్గంలో పెట్టాలని ఎన్నో విధాలా ప్రయత్నించి విఫలుడై విచారంగా ఇలా తలపోశాడు. భగవంతుడు సంతానం లేని వారి పూజలకు సంతోషించి పుత్ర సంతానం ప్రసాదిస్తాడు. కానీ ఆ పుత్రుడు తల్లిదండ్రుల యొక్క తన యొక్క కర్మానుగుణంగా పుడతాడు. వాడు సుపుత్రుడైతే తండ్రికి వ్యామోహం పెరిగి సంసార బంధాలు ఇంకా దృఢంగా చుట్టివేసి పరమార్థం గురించి ఆలోచించడం జరగదు. దుష్టుడైన పుత్రుడు ప్రాప్తిస్తే వాడి దుష్కృత్యాలను భరించలేక గృహ సంసారాదులపై విరక్తి పుట్టి భగవంతుణ్ణి ఆశ్రయించాలనే బుద్ధి పుడుతుంది అని ఆలోచించి అర్ధరాత్రి సమయంలో సర్వము త్యజించి అరణ్యానికి వెళ్ళిపోయాడు. మంత్రులు ప్రజలు ఎంత వెదికించినా రాజు జాడ తెలియలేదు. రాజు లేని రాజ్యంలో అరాచకం ప్రబలుతుందని, ప్రజారక్షణ గురించి ఎవరో ఒకరు రాజు ఉండాలి కదా అని తల్లి అయిన సునీతకు, ప్రజలకు, మంత్రులకు ఎవరికీ ఇష్టం లేకపోయినా భృగువు మొదలైన మునులు యోచించి గత్యంతరం లేక వేణునికే పట్టం కట్టారు. రాజైన వేణుడు నిరంకుశుడై చండశాసనుడై లోకకంటకుడు అయ్యాడు. తనకంటే గొప్పవాడు శక్తిమంతుడు ఇంకెవరున్నారు అని అహంకార బలదర్పాలతో గర్వించి యజ్ఞయాగ జప తపాది పుణ్యకర్మలను చెయ్యరాదని, తననే పూజించాలని శాసించాడు. కొందరు ఋషులు పెద్దలు అతనిని సన్మార్గంలో పెట్టదలిచి మంచిగా నచ్చజెప్పితే ఏమైనా మారవచ్చునేమో అనే ఆశతో వేణుని వద్దకు వెళ్ళారు. రాజధర్మాలను ప్రజల్ని ఏ విధంగా ఆదరించి పాలించాలో ఆ సూత్రాలను వివరించి చెప్పినారు.
రాజు ప్రజలకు తండ్రి వంటివాడు అన్నారు. యజ్ఞయాగాదులు చేయడం వల్ల భగవంతుడు ఇతర దేవతలు సంతుష్టులై సకల సౌభాగ్యాలు ప్రసాదిస్తారు. నీ యొక్క కీర్తి ఐశ్వర్యము పెరుగుతాయి. దేశము ప్రజలు సుఖ సంపదలతో ఉంటారు. అందుచేత యజ్ఞాలు మానివేయడం క్షేమకరం కాదు అని చెప్పారు. బుద్ధిహీనుడు దుష్టుడు అయిన వేనుడు మునులను హేళన చేస్తూ అవమానకరంగా మాట్లాడాడు. రాజు సర్వదేవతా స్వరూపుడు. మీరు ఆరాధించే బ్రహ్మ విష్ణు రుద్ర ఇంద్రాదులంతా నాలోనే ఉన్నారు. ప్రత్యక్షంగా నేను మీ ఎదుట ఉండగా నన్ను కొలవకుండా ఇతర దేవతలను నా ప్రజలైన మీరు కొలవడం భర్తను విడిచి ఇతరులతో వ్యభిచరించే జారణిలాగా ప్రవర్తించడం అన్నమాట. మీరంతా అలాంటి వ్యభిచారం చేసిన వారన్నమాట అని అనడంతో మునులకు పట్టరాని ఆగ్రహం వచ్చేసినది. వారు శపింపకపోయినా వారి ఆగ్రహమంతా వారి నుండి ఒక్క హుంకార రూపంలో బయటకు వచ్చేసినది. వేణుని ప్రాణాలు ఎగిరిపోయాయి. సునీత తన యోగశక్తిచే వేణుని శరీరాన్ని కాపాడుతూ భద్రపరిచింది. రాజులేని రాజ్యంలో అరాచకాలు పెరిగిపోయాయి. దుండగులు, దొంగలు, దుష్టులు చెలరేగిపోయారు. ఉత్పాతాలు విజృంభించాయి. మునులంతా మళ్లీ ఆలోచించారు. మార్గాంతరం కనిపించినది. వేణుని శవం వద్దకు పోయి వాని తొడను మధించారు. వారి మంత్రశక్తిచే దాని నుండి వికృతాకారం గల ఒక నల్లని మరుగుజ్జు వచ్చాడు. నేనెవరిని, నేనేమి చెయ్యాలి అని అడిగాడు. వాడు రాజు కావడానికి పనికిరాడని గుర్తించి మునులు నీవు బాహుకుడవు, నిషీద అని అన్నారు. నిషీద అంటే కూర్చో అన్నమాట. తర్వాత వానిని కొండల మీద అడవుల్లోనూ నివసింపమన్నారు. వాని సంతతి వారే నిషాదులు అనబడ్డారు. మునులు మళ్ళీ శవాన్ని మధించారు. ఈసారి బాహువులను మధించగా కుడివైపు నుండి ఒక పురుషుడు, ఎడమవైపు నుండి ఒక స్త్రీ ఉద్భవించారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఇతర దేవతలతో వచ్చి ఆ పురుషుని సాముద్రిక లక్షణాలను పరికించి చూచి కుడి చేతిలో చక్ర చిహ్నము, పాదాలలో హలము, అంకుశము మొదలైన చిహ్నాలు ఉండడం చూసి వారిద్దరూ లక్ష్మీనారాయణాంశలతో ఆవిర్భవించారని నిశ్చయించి చెప్పాడు. దేవతలు పుష్పవృష్టి కురిపించారు, దుందుభులు మ్రోయించారు, గంధర్వులు గానం చేశారు, నృత్యం చేశారు. ఆ పురుషుల్ని పృథువని, అందాల రాశి శ్రీహరికి నిరంతర చరణార్చి అయిన లక్ష్మీ అంశతో వచ్చిన ఆ స్త్రీమూర్తిని అర్చి అని పిలువసాగారు. లోక కళ్యాణం జరగనున్నదని మునులు మిక్కిలి సంతోషించారు. పృథువు మహావిష్ణు అవతారాలలో ఒక్కడు.
బ్రహ్మవేత్తలైన బ్రాహ్మణులు పృథువునకు పట్టాభిషేకం చేయాలని సంకల్పించారు. అన్ని ఏర్పాట్లు చేయించారు. కుబేరుడు సువర్ణ సింహాసనం కానుకగా ఇచ్చాడు. వరుణుడు ప్రకాశించే గొడుగును ఇచ్చాడు. వాయుదేవుడు దివ్య వింజామరలను ఇచ్చాడు. ధర్ముడు కీర్తిమయమైన మాలను ఇచ్చాడు. యముడు ధర్మదండాన్ని ఇచ్చాడు. బ్రహ్మ వేదమయ కవచాన్ని ఇచ్చాడు. సరస్వతీదేవి ముత్యాల హారాన్ని ఇచ్చినది. శ్రీహరి సుదర్శన చక్రాన్ని, లక్ష్మీదేవి తరిగిపోని ఐశ్వర్యాన్ని, శివుడు దశచంద్రమనే కత్తిని, పార్వతీదేవి శతచంద్రమనే డాలును, సోముడు శ్వేతాశ్వాలను, త్వష్ట సుందరమైన రథాన్ని, సూర్యుడు మెరిసిపోయే బాణాలను, అగ్ని అజగవం అనే ధనస్సును, భూదేవి యోగమాయాలైన పాదుకలను బహూకరించారు. సముద్రుడు శంఖాన్ని ఇచ్చాడు. సిద్ధసాధ్యులు అంతర్ధాన శక్తినిచ్చారు. ఋషులు బాగా ఆశీర్వదించారు. శాస్త్రోక్తంగా వైభవోపేతంగా పట్టాభిషేకం జరిగినది. వందిమాగధులు స్తోత్రాలతో ప్రశంసలతో పృథు చక్రవర్తిని ముంచెత్తు ముంచుతున్నారు. పృథువు వారి వారిని వారిస్తూ ఇలాగా అన్నాడు.
మా విపంచి ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.